టాలీవుడ్లో ఘాజీతో వచ్చి రాగానే పాన్ ఇండియా హిట్ కొట్టిన దర్శకుడు సంకల్ప్ రెడ్డి రెండో మూవీతో స్పేస్లో ప్రయోగం అన్నాడు. ఇండియాలోనే మొదటి స్పేస్ మూవీ తీశాడు. కానీ తర్వాత తన అడ్రస్ మిస్ అయింది. ఎందుకు? Take a look.
Ghazi movie అప్పట్లో పాన్ ఇండియా లెవెల్లో మేజర్ మూవీలా ట్రెండ్ సెట్ చేసింది. సౌత్ నార్త్ అని తేడా లేకుండా దుమ్ము దులిపింది. అలాంటి సినిమా తీసిన దర్శకుడు ఏమయ్యాడు? సంకల్ప్ రెడ్డి మొదటి నుంచి వార్ మూవీస్ లేదంటే స్పేస్ లాంటి ప్రయోగాలే చేశాడు. ఘాజీ హిట్ అయింది. ఆ తర్వాత వచ్చిన అంతరిక్షం మూవీ సోసోగా ఆడింది. కానీ ట్రెండ్ సెట్ చేయటంలో మాత్రం ఆ మూవీ పేరును కూడా లిస్టులోకి తీసుకోవాల్సిందే. ఇండియాలోనే స్పేస్ బ్యాక్డ్రాప్లో వచ్చిన మొదటి మూవీ అంతరిక్షం. తమిళ్లో టిక్ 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 అని తీసిన దానికంటే ముందే పట్టాలెక్కింది అంతరిక్షం మూవీ. రిలీజ్ విషయంలో మాత్రం టిక్ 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 ముందుగా వచ్చింది, అంతరిక్షం లేటుగా రిలీజ్ అయింది. ఘాజీ, అంతరిక్షం తర్వాత సంకల్ప్ రెడ్డి తీసింది ఐబీ సెవెంటీ వన్ మూవీ. ఇది కూడా ఇండియా యుద్ధం బ్యాక్డ్రాప్తోనే వచ్చింది. పాక్ చైనా కుయుక్తులను మన స్పైస్ ఎలా తిప్పికొట్టారో రియలిస్టిక్ గా తెరకెక్కించాడు సంకల్ప్. సంకల్ప్ రెడ్డి మొదటి నుంచి కంటెంట్ డ్రివెన్ స్టోరీసే చేస్తున్నా వాటి ప్రమోషన్ విషయంలో సరైన ప్లానింగ్ కనిపించట్లేదంటున్నారు. ఘాజీ వర్కౌట్ అవటానికి రానా అండ్ కో ప్రమోషన్ ఓ రకంగా కారణం. అలా రీచ్ పెరిగిందన్నారు. అంతరిక్షంని అలా ప్రమోట్ చేయలేదు. ఐబీ సెవెంటీ వన్ని కూడా అంతగా ప్రమోట్ చేయకపోవడం వల్లే క్వాలిటీ కంటెంట్కి రీచ్ పెరగలేదనే మాట వినిపిస్తోంది.